Welcome back to our channel Noora kitchen. Chicken కూర చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. కుక్కర్ పెట్టి చికెన్ శుభ్రంగా కడిగి చికెన్ కుక్కర్లో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా చికెన్లో నీళ్ళన్నీ వచ్చాయి. ఈ నీళ్ళన్నీ ఇమిరిపోయేదాకా మంట హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఏగుతున్నాయి. పచ్చి వాసన పోయేట్టుగా చికెన్ వేగాలి. ఇలా వేయించుకోవాలి. తగినంత అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన చుక్కాకు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, టమోటాలు, కొబ్బరి ఇలా మెత్తగా పేస్ట్ చేసి వేసుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఏగుతుంది. మంచి స్మెల్ వస్తుంది. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా బాగా మసాలా కూడా వేయించుకోవాలి. చక్కగా వేగింది. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కూరకు ఎసురు సరిపడా వేసుకొని చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. ఉడికించుకోవాలి. చికెన్ ముక్కలు బాగా ఉడికేటిగా చూడండి, ఇలా ఉడికించుకోవాలి.
చక్కగా ఉడికిపోయాయి. చికెన్ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. చక్కగా ఉడికిపోయాయి. కూర చూడండి తయారైంది. చక్కగా రెడీ అయిపోయింది కూర. రైస్ రోటీ లేకైనా, మసాలా రైస్ లేకైనా, కలర్ రైస్ లేకైనా చాలా బాగుంటుంది. సంగటి లేకైనా, దోశ లేకైనా మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కూర అయితే తయారైంది. Thank you for watching video.